Hi everyone, welcome to our channel. Friends, ఈ రోజు మనం వచ్చేసాం mm textiles. mm textiles అనగానే అందరు గుర్తొచ్చేది gifts. మరి ఇక వీళ్ళ స్టోర్ స్టార్ట్ చేసి వచ్చేసి ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది. Anniversary Sale అయితే రన్ అవుతుందండి. మరి యానివర్సరీ అంటే ఇంకా మంచి gifts అయితే ఉండాలి కదా. ఎస్, అవేంటో తెలుసుకునే ముందు మన store address Hyderabad Madina market లో ఉంటుంది. నైన్టీ ఫోర్ బస్ స్టాప్ కి సైడ్ లెఫ్ట్ సైడ్ లో ఒక చిన్న గల్లీ ఉంటుందండి. గల్లీ లోపలికి వెళ్ళినట్లయితే ఫస్ట్ లెఫ్ట్ గల్లీలో old sandya shop ఉంటుంది. పక్కనే ఉన్న కాంప్లెక్స్ లో ఫస్ట్ ఫ్లోర్ లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో వీళ్ళ స్టోర్ ఉంటుంది. Matching centre fabrics, lining, saree fall, saree petticoats and kurtis, night wear, ఇలా హ్యాండ్లూమ్స్ హౌసరీ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ shopping చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా gifts ఉంటాయి కదా. మరి యానివర్సరీ అంటే ఎలాంటి gifts ఉన్నాయో తెలుసుకుందాం. హాయ్ భయ్యా, ఆ ఇప్పుడు ఎలాంటి gifts ఇవ్వబోతున్నాం?
హాయ్ మేడం, చాలా మంచి మంచి gifts ఉన్నారు madam.
First of all congratulations.
Thank you so much madam. మా మేము కూడా
మరి ఏ రోజు ఉండబోతుంది Anniversary Sale?
Madam ఒక మాట చిన్న మర్చిపోతాం మిమ్మల్ని. అందరికి చాలా చాలా thanks madam, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు కూడా మీరు ఇంకా సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో మీరు కొద్దిగా పెన్ పేపర్ తీసుకోండి, చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద ఆఫర్స్ ఉన్నాయి.
అసలు స్కిప్ చేయకండి ఆఫర్స్, నేను చెప్తాను ఆఫర్స్.
చెప్పండి మేడం.
ఆ రోజు యానివర్సరీ ఏ రోజు అయితే మనం సెలబ్రేట్ చేస్తున్నామో ఆ రోజు షాప్ ని విజిట్ చేశారనుకోండి, ఆల్రెడీ ఇంతకు ముందు మన దగ్గర బిల్ చేసిన ఓల్డ్ కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళు మీ దగ్గర బిల్ ఉంటుంది కదా, ఆ బిల్ తీసుకొని షాప్ కి రండి. ఇక్కడ మీకు నచ్చిన గిఫ్ట్ తీసుకోవచ్చు. అండ్ షాప్ ని విజిట్ చేసిన ఫస్ట్ టెన్ కస్టమర్స్ కి మొబైల్ ఫోన్స్. మరి రాలేం మేము దూరంగా ఉన్నాం కదా అనుకుంటే మిమ్మల్ని ఏం వదలట్లేమండి, online లో కూడా పర్చేస్ చేయొచ్చు. online ఆఫ్లైన్ ఎలాగైనా ఆ రోజు పర్చేస్ చేసిన ఫస్ట్ టెన్ మెంబర్స్ కి మొబైల్ ఫోన్స్. అండ్ పాత కస్టమర్స్ ఆ రోజు కనుక షాప్ ని విజిట్ చేస్తే ఇక్కడున్న సర్ప్రైజింగ్ gifts అన్ని. అండ్ దీంతో పాటు ఒక బాంబర్ గిఫ్ట్ కూడా ఉంది. ఆ రోజు ఏదైతే మనం Anniversary Sale అంటున్నామో ఆ రోజు ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేసే కస్టమర్ కి ఆన్ the spot అదే రోజు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంతకు ఏ రోజు?
సాటర్డే వస్తుంది ట్వంటీ టూ తారీఖు, గుర్తు పెట్టుకోండి, నోట్ చేసుకోండి, అలారం ఫిట్ చేసుకోండి.
ఈ November twenty second anniversary sale.
మీరందరు.
So మరి ఈ gifts అన్ని ఉన్నాయి కదా, అసలు మిస్ చేసుకోవద్దు. వీలైతే స్టోర్ ని విజిట్ చేయండి అబ్బా. సర్ప్రైజింగ్ gifts తో పాటు మొబైల్ తీసుకోవచ్చు. ఒకవేళ ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేస్తే ఈ సైకిల్ మీదే. ఇక అవును,
చాలా మంచి సైకిల్ ఉంటుంది మేడం, స్పాట్ లో ఇచ్చేస్తున్నారు సైకిల్.
ఆ కలెక్షన్ చూద్దామా?
ఓకే మేడం, ఈ రోజు చూడండి మేడం, లాస్ట్ టైం మేము చెప్పినా కదా నీకు కొత్త బ్రదర్స్ వచ్చి వచ్చేది ఉంది అంటే చూపించలే చూడు. ఈ రోజు చూడండి ఇక్కడ అన్ని సెర్చ్ చేసి పెట్టినారు, మేము చూడొచ్చు.
వా, మనం ఒక్కొక్కటి విడివిడిగా చూపిస్తే అసలు అర్థం కాదు, కానీ ఒకసారి చూడండి ఫ్యాన్సీ blouse పీసెస్ లో ఎన్ని వెరైటీస్, ఒక హండ్రెడ్ పైన వెరైటీస్ ఉన్నాయి చూడండి.
అసలు ఇది ఉంది ఇది లేదు అని లేకుండా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న వెరైటీస్ అన్ని కూడా ఉన్నాయండి. మీరు వర్క్ లో కావాలి, ప్రింటెడ్ లో కావాలి, ఏ ప్యాటర్న్ బనారస్ లో కావాలి, పెట్టుబడి కోసం కావాలి, ఎలా అయినా ఒరిజినల్ బనారస్ విత్ బార్డర్ తో వచ్చింది.
జైకార్డ్ కావాలి, ఒరిజినల్ బనారస్. ఇవి షైనింగ్ చూడొచ్చు మేడం, షైనింగ్ చూడొచ్చు మీరు. అన్ని ఇవి కొత్తగా ఉండే మేడం, పాతది ఏం ఉండవు మా దగ్గర.
ఇక్కడ చూడండి పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి, వర్క్ లో కూడా ఉన్నాయి, బ్యాక్ ప్యాకింగ్.
ఈ టిష్యూ ఒరిజినల్ టిష్యూ అయ్యే ఇస్మే भी నయా కొత్తవి వచ్చినాయి చూడండి మేడం.
ఆహా
ఇవి
ఓకే, టిష్యూ ప్రింటెడా?
టిష్యూ ప్రింటెడా? ఇవి చూడండి ఎట్లా ఉంది, ఎక్దమ్ క్లాస్ ఉంటది మేడం.
ఓకే, చాలా బాగుంది.
ఇవి సూపర్ ఉంది ఇదే.
చూస్తే నార్మల్ అనుకున్నాను, బట్ టిష్యూ ప్రింటెడ్ సూపర్ ఉందండి.
ఇవి ఇక్కడ ఇక్కడ కూడా ఉంది ఆడ పెట్టిన ఈ జ్యోతి ఉంది చూడు, ప్యూర్ జ్యోతి, one metre fold.
ఇవన్నీ కూడా కొత్త కొత్తవే అన్ని జ్యోతి ప్రింటెడ్ లో Kalamkari Designs. Okay,
ఇవి కొత్త ఫుట్బాల్ ప్రింట్ వచ్చిండే చూడు, ఇప్పుడు బాగా నడుస్తుంది ఇది ట్రెండింగ్ లో. ఒక పీస్ శాంపుల్ ఇప్పుడు.
అండ్ బొటెక్ వాళ్ళకి చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ వర్క్ ఇది,
అవునవును మేడం, ప్యూర్ కాటన్ మీదే.
ప్యూర్ కాటన్ పైన, సమ్మర్ కదా ఇంకా కాటన్ శారీస్ కి సూపర్ ఉంటుందండి.
ఆడ చూడొచ్చు, చాలా ఉంది మోడల్స్ ఆడ.
అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ స్టైల్లో కొత్త డిజైన్ వచ్చింది, లపేట్ లో కూడా మల్టీ కలర్ వచ్చేసింది, వర్క్ లో వచ్చేసింది. అండ్ బనారస్ లో మనకి ఇట్లాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి. హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చినవి.
అవి ఒకటి ఇబ్బంది మేడం, ఇక్కడ ఏంటి బండలు అవి చూపిస్తారు చూడు. ఇవి పట్టు చాలా మంది అడుగుతున్నారు మాకు. ఇది ఫుల్ వర్క్ ఉంటది మేడం, వర్క్ అంటే ఫుల్ వర్క్ ఉంటది, ప్యూర్ పట్టు మీద ఉంటది ఇది. చూడు ఎట్లా ఉంది ఫోటో ఇది.
సూపర్ అండి.
దాంట్లో రెండు మూడు మోడల్స్ ఉన్నాయి, టూ త్రీ మోడల్స్ ఉంటది ఇది.
కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
దాంట్లో ప్యూర్ పట్టు మీద వన్ మీటర్ ఉంటది మేడం ఇది.
ఇవి ఎంత ఉన్నాయి cost?
Two hundred two hundred two twenty ఉంటది మేడం ఇవి. ఇది చూడొచ్చు,
ఓకే, చాలా బాగుంది, క్వాలిటీ సూపర్ అండి.
ప్యూర్ పట్టు ఉంటది, మొత్తం వన్ మీటర్ ఉంటది మేడం ఇదే. ఇవి చూడొచ్చు మీరు, కలర్స్ చూడొచ్చు, ఓన్లీ డీప్ కలర్స్ ఉంటది ఇది.
బా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
ట్వెల్వ్ పీసెస్
పట్టు శారీస్ లో వచ్చేలాంటి కలర్స్, సూపర్ కలర్స్ ఉన్నాయి.
చూడండి,
అండ్ ఈ బండిల్లో ఈ డిజైన్స్ ఉన్నాయి, ఇంకొక బండిల్లో ఇంకొక డిజైన్ ఉంటది.
వేరే డిజైన్స్ ఉంటది.
మీరు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
ఒరిజినల్ బనారస్ కూడా ఉంది మేడం మా దగ్గర.
చిన్న ప్యాకింగ్, ట్వెల్వ్ పీస్ ప్యాకింగ్ తో
ఒరిజినల్ ఇది చూడు,
చాలా బాగుంది.
సూపర్ ఉంటది. దాంట్లో మూడు నాలుగు షేడ్స్ ఉంటది, గోల్డ్ ప్లస్ బ్లాక్ కూడా దొరుకుతుంది మీకు.
ఆహా,
మీరు ఏ బండల్ జస్ట్ టైప్ చెప్పు, జస్ట్ టైప్ కూడా ఉంటది మా దగ్గర ఒరిజినల్.
ఓ జస్ట్ ఫ్యాబ్ సూపర్ అండి.
చూడండి జస్ట్ టైప్ కూడా
ఇది ఒక blouse స్టిచ్ చేయించుకుంటే అన్ని శారీస్కి వచ్చేస్తుంది, అట్లా ఉంటుంది. సేల్ కూడా మంచిగా ఉంటుందండి.
అవి కూడా ఉంటది. మీరు ఏమైనా దాంట్లో నచ్చినాయంటే మాకు వీడియో కాల్ చే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మా దగ్గర మేడం. ఈ లపేట్లో కూడా ఉంటుంది చూడు, ఇవి చూడండి, ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది.
ఓకే, లపేట్లో ప్రింట్. ఓకే, దీంట్లో చాలా డిజైన్స్ వచ్చినాయండి.
ఇవి చూడండి, అవును ఇవి కూడా కొత్తగా ఉంది చూడండి మేడం. ఇప్పుడు అమ్మంటే ఒక ఒక కస్టమర్ వీడియో కాల్ చేస్తున్నారు, ఆల్రెడీ వంద పీస్ నూట యాభై బుక్ చేస్తున్నారు, ఇవి అయిపోయినాయి ఇవి.
అవును, ఈ డిజైన్ కూడా బాగుంది. ఓకే, దీంట్లో చికెన్ కర్రీ వర్క్ కూడా వచ్చేసింది.
అవును కాటన్ ఉంటుంది ప్యూర్ ఇది.
ఆహా, ఓకే,
ఇంకొకటి బ్లాక్ కావాలి, ప్యూర్ బ్లాక్, మొత్తం బ్లాక్ కావాలంటే
ఓకే. అండ్ ఇంకా ఎలాగో ఇప్పుడు సమ్మర్ రాబోతుంది కాబట్టి సమ్మర్ కి సెట్ అయ్యేలాగా కలెక్షన్ వచ్చేసింది అంతా కూడా.
ఆల్రెడీ మేడం
మంచిగా కాటన్ శారీస్ కి మ్యాచ్ అయ్యేలాగా అండ్ బొటేక్ వాళ్ళ dresses కి చికెన్ కర్రీ వర్క్.
full chikan work original
ఓకే, ఇది బ్లాకే కాదు వైట్ కూడా ఉంటది కదా దీంట్లో.
వైట్ కలర్స్ అన్ని ఉంటుంది మేడం మా దగ్గర.
ఓకే,
ఇవి చూడొచ్చు.
అండ్ ఇది బనారసా?
అవును మన చూడు డిజైన్ దాంట్లో కూడా
చాలా బాగుంది. నేను చూసి ప్రింట్ అనుకున్నా, బట్ వీవింగ్ ఎంత నీట్ గా ఉంది చూడండి.
దాంట్లో కూడా మూడు నాలుగు కలర్స్ ఉన్నాయి madam designs.
Viscose Banaras. Okay,
అవును మేడం, ఇంకా చాలా ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ ఉంటుంది మేడం మా దగ్గర. చిన్న మడతల్లో కావాలి కలంకారీ, అవి కూడా ten piece ten piece pouch కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది నీకు.
Kalamkari. Okay,
చూడు
టెన్ పీస్ పౌచ్ ఒక్కరే తీసుకోవచ్చండి, అంత మంచిగా ఉంది చూడండి.
డార్క్ కలర్స్ ఉంటుంది.
మరి ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి.
ఇవి నెట్ మీద చికెన్ వర్క్ ఉంది చూడు.
రేయన్ ఫ్యాబ్రిక్ కాటన్ లో చూసాము అండ్ నెట్ ఫ్యాబ్రిక్ పైన కూడా ఉంది. ఓకే,
ఇంకా చాలా ఉంటుంది మేడం, చాలా పెద్దవి అయిపోతుంది వీడియో. దీనికి స్టార్టింగ్ దీని గురించి చేసినారు.
అండ్ ఈ సెక్షన్ కనిపించేదంతా కూడా blouse పీసెస్ సెక్షన్ అండి.
ఇంకొకటి లక్ష్మీ ఫాల్స్ మేడం, ఒక చూడండి కస్టమర్ వీడియో కాల్ లో సెలెక్ట్ చేసినారు. ఇప్పుడు అయిపోయింది, ఇంకా సెలెక్ట్ చేసినారు.
ఓహో, ఇది కస్టమర్ కోసం తీసి పెట్టారా? ఓకే
అంటే మా దగ్గర మాధవ్ మిల్స్ లక్ష్మీ ఫాల్ ఉంటుంది ఒరిజినల్
ఓకే, ఇలా కాటన్ కాటన్ కూడా తీసుకోవచ్చు అండి. మాధవ్ మిల్స్.
మాధవ్ మిల్స్. ఎంత బండలు కావాలి అంత తీసుకోవచ్చు మీరు. ఈ ఫాల్స్ లో మా దగ్గర చాలా రకాలు ఉంది మేడం.
స్టార్టింగ్ ఎంత ఉంది మన దగ్గర?
ఎయిట్ రూపీస్ the ఉంది. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంది ఎయిట్ రూపీస్ చెప్తున్నారు అంటే. ఎయిట్ రూపీస్ లో నిజంగా లక్ష్మీ ఫాల్ ఉంటుంది మేడం మా దగ్గర. ఇంకొకటి చూడు, ఇది కూడా కస్టమర్ తీసుకున్నారు, ఇది కూడా అయిపోయిన సెలెక్టెడ్.
ఓకే ఓకే, కస్టమర్ కి చూడండి ఇట్లా సెలెక్ట్ చేసుకుని ఇలా పెట్టడం జరిగింది.
ఇవి చూడండి మేడం, ఎయిట్ రూపీస్ ఉంటుంది ఇది లక్ష్మీ ఫాల్.
ఓకే
దాంట్లో సిల్క్ కలిసే ఉంటది, సిల్క్ మిక్స్ ఉంటది దీంట్లో. లక్ష్మీ ఫాలే ఉంటది, సేమ్ సైజ్ సేమ్ ఉంటది. ఇవి అన్ని ట్వెల్వ్ ట్వెల్వ్ తీసుకోవాలి ఇవి.
ఓకే ఓకే,
ఇంకొకటి పెద్ద ఫాల్స్ కూడా ఉంటది మేడం మా దగ్గర ఇటు సైడ్.
ఫ్యాన్సీ శారీస్ కి పట్టు శారీస్ కోసం అడుగుతూ ఉంటారండి పెద్ద ఫాల్స్.
అవును, సిక్స్ ఇంచెస్ కూడా ఉంటుంది చూడు మేడం, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది మేడం.
ఓకే, మీనాక్షి.
మీనాక్షి సిక్స్ ఇంచెస్ ఆరు ఇంచెస్ ఉంటుంది ఇది. ఇంకొకటి మా దగ్గర లైనింగ్ చూడొచ్చు మేడం. తెలుసు కదా అందరికీ, mm textile లో పది పన్నెండు రకాలు ఉంది లైనింగ్ మీదే.
అవును, స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి ఉంది?
అంటే ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంది madam.
Okay, twenty rupees twenty four rupees fifty paisa. Active Arvind Activa
Activa ఉంటుంది, చాలా మంచి quality ఉంటుంది. ఇరవై మీటర్ థాన్ ఉంటుంది. మీరు కావాలంటే పది పది కూడా తీసుకోవచ్చు మేడం.
టెన్ టెన్ మీటర్స్ కూడా మనకి ప్యాకింగ్ లో వస్తుంది కదా?
టెన్ మీటర్ వేరే ఉంటుంది మేడం, దాంట్లో కట్ చేసి ఇస్తాము.
ఆహా, ఓకే
అంటే కలర్స్ అన్ని దొరుకుతుంది నీకు, కొన్ని కలర్ కాదు, హండ్రెడ్ ప్లస్ కలర్ దొరుకుతుంది నీకు.
ఓకే ఓకే
ఇంకొకటి క్వాలిటీ విమల్ కంపెనీది ఉంటుంది మేడం.
ఓకే, మనకి linings వచ్చేసి ఇక్కడ నుంచి కంప్లీట్ ఈ సెక్షన్ మొత్తం అక్కడి వరకు linings ఏ ఉంటాయి.
చూడండి,
అన్ని కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. కలర్ చార్ట్ అయితే చూపిస్తారండి.
ఇరవై ఆరు రూపాయలు ఉంది.
ఓకే
ఇంకో క్వాలిటీ ఉంది చూడు మా దగ్గర. కటో కంపెనీది కూడా ఉంటుంది మేడం మా దగ్గర. కటో గోల్డ్ కావాలి చూడు, ఈ కటో కంపెనీది గోల్డ్, ఈ కంపెనీది కూడా ఉంటది, చాలా మంచి క్వాలిటీ ఉంటది.
okay, cut ఓకే ఓకే,
ఇంకొకటి ఒరిజినల్ కాటన్ కూడా ఉంటుంది మేడం మా దగ్గర.
నీకు ప్రీమియం క్వాలిటీ కావాలి, డైమండ్ కంపెనీది క్యామ్రిక్ ఒరిజినల్ వాళ్ళ వాడతానంటే ఆ క్వాలిటీ కూడా ఉంటుంది.
Okay, Diamond.
diamond company. ఇంకా బోటిక్ వాళ్ళు ఒరిజినల్ ఉన్నాయి నీకు క్యామ్రిక్. మా దగ్గర యుఎస్ నుంచి, దుబాయ్ నుంచి కూడా వస్తారు మేడం ఆర్డర్.
అవునా?
అవును మేడం, ఇప్పుడు చూడండి బోటిక్ వాళ్ళు
ఓ సూపర్, వేరే కంట్రీస్ కూడా వెళ్తున్నాయి. ఓకే,
ప్రీమియం క్వాలిటీస్ ఉంటది. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది మార్కెట్ లో.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి.
ప్రతి దాంట్లో ఏమన్నా కలర్ తీసుకోవచ్చు మీరు. ఇవి చకో ఇవి చకోరీ తాను ఉంటుంది మేడం, చూడండి.
అరవింద్ చకోరియా.
అరవింద్ చకోరీ ఉంటుంది మేడం,
ఓకే, క్వాలిటీ కూడా బాగుంటది అండి ఇది చాలా సేల్ కూడా ఉంటది ఇది.
చూడండి చాలా సూపర్ ఉంటుంది. ప్యూర్ కాటన్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది.
అండ్ బొటెక్ వాళ్ళ కోసం స్పెషల్ కలెక్షన్ ఉంటది కదా, అంటే మంచి ప్రీమియం క్వాలిటీ కూడా.
అవే కూడా ఉంది. అంతే రాయ్పూర్ కంపెనీ కూడా ఉంది మేడం మా దగ్గర.
ఓకే ఓకే
ఇది ఇరవై మీటర్ థాన్ ఉంటుంది. దీంట్లో కావాలంటే టెన్ టెన్ మీటర్ థాన్ దొరుకుతుంది నీకు రాయ్పూర్ లో, టెన్ టెన్ మీటర్.
ఓకే
ఇంకొకటి మోక్షిలో ఉంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఉంటుంది.
మోక్షి.
ఇది చూడండి, ముప్పై ఆరు రూపాయలు పడుతుంది, ఓన్లీ థర్టీ సిక్స్ రూపీస్ ఇదే. ఆ కలర్ చూడండి మనకు ఎంత సూపర్ గా ఉంటుంది మేడం,
ఓకే, ఓ మస్తు కలెక్షన్ అయితే ఉందండి.
చాలా సూపర్ ఉంటుంది మేడం మా దగ్గర.
ఓకే, మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా రావచ్చు. సండే ఓపెన్ ఉంటుంది కదా?
సండే కూడా ఓపెన్ ఉంటుంది. మా షాప్ టైమింగ్ అంటే మార్నింగ్ టెన్ వరకే, రాత్రి టెన్ వరకే ఉంటుంది. సండే కూడా ఓపెన్ ఉంటుంది. మా దగ్గర లేడీస్ కూడా ఉంటుంది. మీరు video call facility వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
okay, ladies salesmen కూడా ఉంటారండి.
స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఏమైనా డౌట్ ఉంటే మీరు చెప్పండి మాకు.
ఓకే,
ఇంకా ఐటమ్స్ చూడండి మా దగ్గర పెట్టికోట్స్ మా దగ్గర యాభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం. Petticoat సిర్ఫ్
saree petticoats లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
సిక్స్ టు సెవెన్ వెరైటీస్ ఉంది మా దగ్గర.
ఓకే,
యాభై ఐదు రూపాయలు కేస్మెంట్ లంగాలు ఉంటుంది, తెలుసు కదా.
అవును.
ముప్పై పీస్ తీసుకోవాలి కంపల్సరీ,
ఓకే, విలేజెస్ లో ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయండి. పనులకు వెళ్ళే వాళ్ళకి ఎక్కువగా ఇలాంటివి సేల్ చేసుకోవచ్చు.
థర్టీ పీస్ కంపల్సరీ తీసుకోవాలి. ఇంకా ఎయిటీ ఫైవ్ రూపీస్ లో పాప్లిన్ పెట్టికోట్
పాప్లైన్ లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి?
నాలుగు ఐదు రకాలు ఉంది. ఎయిటీ ఫైవ్ రూపీస్ లో పాప్లిన్ పెట్టికోట్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి సైజుని బట్టి మనకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కాబట్టి మనకి మంచి క్వాలిటీ అయితే తక్కువ ప్రైస్ లో దొరుకుతాయి.
ఎయిటీ ఫైవ్ రూపీస్ లో బండల్ తీసుకోవాలి, twenty five piece.
Okay
Dark colour వస్తుంది, అన్ని కలిపి వస్తుంది. ఇంకా ఒకటి నైన్టీ నైన్టీ రూపీస్ లో చాలా మంచి క్వాలిటీ ఇస్తున్నారు మేడం, ప్యూర్ పాప్లిన్ చూడండి.
ఓకే
సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఇస్తున్నారు.
ఓకే
కలర్ మా దగ్గర బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఎంత డీప్ కలర్స్ ఉంటది.
ఓకే.
ఇవి చూడొచ్చు.
అయితే బొటెక్ వాళ్ళు ఏంటంటే కొన్ని సెలెక్టెడ్ కలర్స్ క్వాంటిటీ తీసుకుంటామంటే ఇస్తావా?
అవును మేడం, ఎంత కావాలి ఎంత ఇస్తారు. mm textile ఆల్వేస్ ఎస్ ఉంటుంది మేడం.
ఒకటి రెండు పీసెస్ ఇవ్వరు, కానీ మీరు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని ఒక టెన్ పీస్ ట్వంటీ పీస్ అలా ఎలా అయినా తీసుకోవచ్చు అండి.
మా షాప్ కి రావాలి, ఒక్కసారి చూసి చూసి చెప్పాలి మేడం. ఓకే, నైటీ చూడండి మేడం ఒక్కసారి కలెక్షన్. ఇవి కొత్త కొత్త కలెక్షన్ వచ్చినాయి చూడండి. Mix match ఉంటుంది, Mix and match ఉంటుంది.
Mix and match.
ఇంకొకటి లైట్ కలర్స్ కూడా ఉంది దాంట్లో మేడం.
స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి ఉంది నైటీ?
స్టార్టింగ్ నూట పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది మేడం ఓన్లీ.
ఆహా,
ఇవి చూడు,
సమ్మర్ రాబోతుంది కాబట్టి ప్యూర్ కాటన్ లో కూడా మనకి కలెక్షన్ ఉంటుందండి.
అన్ని ప్యూర్ కాటన్ ఉంది. జ్యోతి జ్యోతి కూడా ఉంటది మేడం మా దగ్గర.
జ్యోతి కూడా ఉంది.
ఇవి చూడండి, జ్యోతి ఉంది, ప్యూర్ జ్యోతి ఉంటది.
ఓకే.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఏ సైజ్ కావాలి ఆ సైజ్ దొరుకుతుంది నీకు. ఇంకొకటి కొత్త కలెక్షన్ లో వర్క్ నైట్ కూడా తెచ్చినారు మేడం మేము.
ఆహా, జ్యోతి.
ఇవి జ్యోతి చూడు, ప్యూర్ జ్యోతి ఉంటది, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉంటది.
ఓకే.
ఇప్పుడు వర్క్ నైట్ చూపిస్తాను నీకు, చూడొచ్చు. కలర్ చూడు, ఓన్లీ డీప్ కలర్స్ ఉంటది ఇది.
వావ్, మంచి కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా బాగున్నాయి.
చూడు కలర్స్ చూడొచ్చు మేడం, తెప్పి చూపిస్తారు. మళ్ళీ శాంపిల్ ఉంది ఇది చూడు.
ఇదైతే చాలా బాగుంది కలర్.
హెవీ కాటన్ ఉంటుంది మేడం ఇది, హెవీ కాటన్ ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది ఇది.
ఓకే.
ఇంకా ఒక తక్కువ రేట్లో కావాలంటే కూడా దొరుకుతుంది మేడం నీకు. ఇది కలంకారీ ప్రింట్ కూడా ఉంటుంది చూడు మోడల్. ఈ రౌండ్ నెక్ ఉంది చూడు madam,
Round neck with lace వచ్చిందండి, సన్న lace.
round neck with lace plus side pocket కూడా వస్తుంది మేడం దీనికి.
ఓకే.
సైజ్ కూడా చూడు, ఇది one forty rupees only cotton.
Okay, మన దగ్గర కాటన్, రేయాన్ అన్ని రకాలు ఉంటాయి.
అన్ని ఉంటుంది, ఆల్ఫెన్ కూడా ఉంటుంది, ఆల్ఫెన్ కూడా ఉంది చూడు,
అల్ఫిన్ కూడా ఉంది. క్రష్ నైటీస్ కూడా ఉన్నాయా?
అన్ని ఉంటుంది మేడం, అన్ని రకాలు ఉంటుంది.
ఓకే.
ఇవి చూడు, ఇవి నైటీ కూడా ఉంటుంది మా దగ్గర. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఏ సైజ్ కావాలి ఏ కలర్ కావాలి, ఫాల్ ఫాగ్ నైటీ కూడా దొరుకుతుంది నీకు.
ఓకే, స్మోకింగ్ నైటీ అండి. స్మోకింగ్ లో కూడా ఈ మధ్య ఫుల్ నడుస్తుంది.
చూడండి షోరూమ్ లో దొరుకుతుంది నీకు, ఫుల్ స్టేబుల్ ఉంటుంది మేడం ఇవి.
స్ట్రెచబుల్, ఫుల్ స్ట్రెచబుల్ కదా అది? ఓకే.
ఇంకా ఒకటి ఈ సైడ్ చూడండి మేడం, ఫ్రంట్ లో టవల్స్, లుంగీస్.
హ్యాండ్లూమ్ వెరైటీ కూడా ఉంది.
అవును మేడం, టవల్స్, లుంగీస్, దారాల బాక్సెస్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
మా నా షాప్ లో నీకు అన్ని ఐటమ్ దొరుకుతూ మేడం నీకు. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అన్ని ఐటమ్ దొరుకుతుంది నీకు. మార్కెట్ పోవడానికి అవసరం లేదు, తిరగడానికి.
ఇక్కడ కూడా saree petticoats ఉన్నాయి ఇవి.
జంబో సైజ్ మేడం ఇదే, డబల్ సైజ్, డబల్ ఎక్స్ఎల్ కాదు, జంబో సైజ్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది ఇది చూడు.
జంబో సైజ్ కూడా ఉంది.
ఎంత
ఓకే, కాస్త లా ఉన్న వాళ్ళకి కూడా వచ్చేస్తాయి. పాప్లిన్ ఫ్యాబ్రిక్ లోనే ఉంది ఇది కూడా.
ప్యూర్ పాపులర్ ఉంటుంది చూడండి, ఎంత పెద్దగా ఉంది ఇది పెట్టికోట్.
ఓకే.
మా దగ్గర టవల్స్ ఓన్లీ ముప్పై ఎనిమిది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం, థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది కాటన్.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మీరు ఒక బండిల్ కూడా తీసుకోవచ్చు అండి షాప్కి వచ్చేసి. ఎలాగో మనకి యానివర్సరీ సేల్ ఉంది, షాప్కి వచ్చేసి ఏంటి ఒక బండిల్ తీసుకోండి, ఒక గిఫ్ట్ కూడా తీసుకోవచ్చు.
ఈ లుంగిలు ఉంటుంది, టూ మీటర్స్ రెండు బావు మీటర్ ఉంటుంది మేడం లుంగిల్లో.
ఓకే.
టవల్లో కూడా మా దగ్గర పెద్ద సైజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ కాటన్ సూట్ ఉంటుంది madam, only four hundred rupees, నాలుగు వందలు,
ఓకే, ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదండి, సో కాటన్ సూట్స్ కూడా మీరు మంచిగా సేల్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంది?
four hundred five fifty. Colours చూడొచ్చు మేడం, ఎంత మంచి మంచి కలర్ వచ్చినాయి ఇప్పుడు.
ఫుల్ స్టిచ్ డ్రెస్ అండి, office wear కి చాలా బాగుంటుంది, ready to wear.
Ready to wear madam చూడండి,
Okay, complete cotton, pure cotton dupattas కూడా వస్తాయి. క్వాలిటీని బట్టి మనకి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
పెద్దది ఉంటుంది madam dupatta.
Sizes
L X L double X L triple X L, మంచి క్వాలిటీలో ఫోర్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర.
ఓకే,
ఇంకా ఈ సైడ్ చూడండి మేడం, నీకు అవి చూపిస్తా, కాటన్ బ్లౌజెస్ చూపిస్తారు.
పాలిస్టర్ లైనింగ్ కూడా ఉంది కదా?
ఆ పాలిస్టర్ లైనింగ్ ఉంది మేడం, పదమూడు రూపాయలు ఉంది పాలిస్టర్ లైనింగ్ స్టార్టింగ్ ప్రైస్.
పదమూడున్నర ఉంది మేడం, గ్యాలక్సీ పేరు వస్తుంది.
ఓకే.
చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. దాంట్లో టెన్ టెన్ మీటర్స్ కావాలి అంటే నీకు ముప్పై కలర్ తీసుకోవాలి madam, compulsory thirty colours.
Okay.
ఇంకొకటి చాలా మంచి క్వాలిటీ తెచ్చినారు మేడం మేము ఇప్పుడు. మీరు బరువు చూడు ఒక్కసారి పాలిషర్ది,
ఓ, ఇంత వెయిట్ ఉంది.
చాలా మంచి క్వాలిటీ ఉంది. ఓన్లీ mm textile లో దొరుకుతుంది నీకు.
ఓకే.
వన్ మీటర్ ఫోల్డ్ ఉంటుంది, ఎక్దమ్ మస్కా క్వాలిటీ ఉంటుంది మేడం పాలిస్టర్ లో. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, పదిహేడు రూపాయలు ఉంది, సెవెంటీన్ రూపీస్.
ఓకే.
బయట నీకు మార్కెట్ లో పద్దెనిమిది ఇరవై రూపాయలు దొరుకుతుంది.
ఓకే, ఇవే కాకుండా మన దగ్గర క్రేప్ కూడా ఉంటది కదా?
ఆ క్రేప్ లైనింగ్ కూడా ఉంటుంది మేడం మా దగ్గర.
ఓకే.
క్రేప్ లో ఇరవై ఎనిమిది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం, మంచి క్వాలిటీ క్రేప్ చూడొచ్చు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది madam crepe, super fine quality ఉంటుంది.
okay, bottoms డిజైన్ చేయడానికి కూడా చాలా బాగుంటదండి.
దాంట్లో టెన్ టెన్ మీటర్ కూడా ఇస్తారు మేడం. ఇరవై మీటర్ తాను ఉంది కదా, టెన్ టెన్ మీటర్ కూడా ఇస్తారు నీకు కావాలంటే.
ఓకే. Can can ఉందా?
Can can ఉంది మేడం, can can కూడా దొరుకుతుంది. ఈ చూడు డ్రెస్సెస్ డ్రెస్సెస్ బ్యాగ్ ఉంది నీకు. ఏ సైజ్ కావాలి ఏ సైజ్ కావాలి తీసుకోవాలి మీరు, ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు.
ఓకే, మంచి బ్యాగ్ లో వచ్చేస్తాయి.
మీరు బ్యాక్ సైడ్ చూడండి మేడం, లెగిన్స్ ఉంది చూడు మొత్తం.
ఓకే. ఓకే, ఏం company?
Ankle leggings, ankle premium G M G M quality.
G M. Okay, ankle full ఎంత?
ఫుల్ ఎంత madam? L X L double X L triple X L size available ఉంటుంది.
ఓకే.
ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఎంకల్స్ లో. ఇంకొకటి పట్టు థాన్ కూడా ఉంటుంది మేడం మన షాప్ లో.
పట్టు దాంట్లో దీంట్లో మనకి blouse పీసెస్, మీటర్ పీసెస్ దొరుకుతాయి, ఇలా తాన్ కూడా దొరుకుతుంది.
అన్ని దొరుకుతుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, మేము ముప్పై ఎనిమిది రూపాయలు ఇస్తున్నాం, thirty eight rupees only.
Okay.
ఇంకొకటి చూడొచ్చు మేడం, మా దగ్గర ఇంకొకటి రకాలు ఉంటాయి. దాంట్లో యాభై ఎనిమిది రూపాయలు ఉంటుంది మేడం. ఇంకొక క్వాలిటీ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ ఉంటుంది,
ఇంకా ఇదైతే మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసిన మగ్గం వర్క్ అయినా కూడా సూపర్ అండి.
మంచిది. అవును. ఇంకొకటి మా దగ్గర చిన్న ఫాల్స్ పెద్ద ఫాల్స్ అన్ని ఉంటది మేడం ఇక్కడ.
సాటిన్ లైనింగ్ కూడా ఉంది కదా?
అవును మేడం. ఇప్పుడు చూడండి, అందరికి తెలుసు ఆరు రూపాయలు ఆరున్నర రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అదే కూడా అవైలబుల్ ఉంటది మా దగ్గర బాడీ లైన్. చూడండి మేడం,
పూజ పర్పస్ కోసం తీసుకుంటారు. దీంట్లో స్పెషల్ కలర్, మిక్స్ కలర్ రెండు ఉన్నాయి.
రెండు ఉంటది. ఇంకొకటి ఫెమినా ఉంటది, ఒరిజినల్ ఫెమినా ఉంటది మేడం, సాస్టిక్ ఫెమినా.
పెట్టుబడులకు తీసుకుంటారు ఇది. Okay.
అరవై పీస్ మ్యాచింగ్ ఉంటది. బండల్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు నీకు. ఫైవ్ ఫైవ్ పీస్ సెలెక్టెడ్ కావాలంటే కూడా తీసుకోవచ్చు, లేకుంటే ఇట్లా మల్టీ కలర్స్ బండల్ కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు మీరు. రెండు Option ఉంది.
Okay.
ఇంకొకటి నీకు వన్ వన్ మీటర్ ఎయిటీలో బండల్ ఎక్కువ కావాలి, కలర్స్ ఎక్కువ కావాలంటే ఫైవ్ ఫైవ్ పీస్ కూడా తీసుకోవచ్చు మీరు. ఐదు ఐదు అన్ని Colours వస్తుంది నీకు, ఎట్లా కూడా తీసుకోవచ్చు మీరు.
Okay.
ఇంకో ఏమైనా బండల్స్ లో నీకు ఏ బ్రాండ్ కావాలో చెప్పు, అదే బ్రాండ్ ఉంటుంది మా దగ్గర.
Plain blouse pieces, lining purpose అయినా blouse కోసం అయినా అన్ని ఉన్నాయి బ్రాండ్స్.
అన్నీ ఉంటది. జరీనా బ్రాండ్ ఉంది, ఫిఫ్టీ పీస్.
జరీనా, ఓకే. సోనాలి కూడా ఉంది, బిసిఎం హీరా.
బిసిఎం ఉంది బ్రాండ్, హీరా బ్రాండ్ ఉంది, సోనాలి బ్రాండ్ ఉంది. వన్ మీటర్ చాలా మంచి క్వాలిటీ టూ బై టూలో.
ఓకే.
ఈ పూజ ఉంటది ఇరవై ఐదు రూపాయలు, ఓన్లీ ఇరవై ఐదు రూపాయలే.
ఓకే.
అరవింద్ చకోరి ఉంది చూడండి, ఎనభై వన్ మీటర్ రెండు దొరుకుతుంది. ఓన్లీ శాంపుల్ ఇస్తున్నారు నీకు వన్ మీటర్ చకోడి.
ఓకే. ఓకే.
డిఏ మా దగ్గర గౌరీలో ముప్పై ఎనిమిది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది madam, thirty eight rupees.
Gauri, D A Gauri. Okay.
అవును, special colour red maroon green కూడా కావాలంటే అవైలబుల్ ఉంటుంది మేడం, చూడొచ్చు.
Okay.
DA Gauri original one metre ఉంటుంది. ఇంకా ఒకటి నీకు పీసెస్ థాన్లో వద్దా అంటే పీసెస్ లో కావాలంటే కూడా ఉంటది మేడం మా దగ్గర. చూడు.
ఓకే.
ఇంకా ఒకటి అంటే మేడం టిష్యూ చూడొచ్చు మా దగ్గర. ఇది కస్టమర్ అయిపోయింది
టిష్యూలో గోల్డ్ లో ఎన్ని షేడ్స్ ఉన్నాయి? కస్టమర్ తీసుకున్నారా ఇవి?
అయిపోయింది ఇది సెలెక్ట్ అయిపోయింది వీడియో కాల్లోనే.
ఓకే. వీడియో కాల్ లో చూసి ఇన్ని తీసుకున్నారంటే ఇంకా స్టోర్ ని విజిట్ చేస్తే మీరు అన్ని తీసుకోవచ్చు.
ఇంకా ఒకటి మా దగ్గర original two by two blouse piece ఉంటుంది. ఒరిజినల్ క్రిస్టల్ పేరు ఉంటుంది, ఫిఫ్టీ పీస్ ప్యాకింగ్ ఉంటుంది, ఒరిజినల్ స్పెషల్.
ఓకే.